నెల్లూరు జిల్లాలో ప్రభుత్వాలు మారినా అవినీతి అధికారులు మాత్రం ఆ సీట్లను వదలటం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా మేనేజ్ చేయటంలో రవాణా శాఖ కార్యాలయం అందవేసిన చేయగా మారిపోయింది. జిల్లా ఉన్నతాధికారి గత వైసీపీ ప్రభుత్వంలో ఇక్కడే పనిచేశారు. ప్రస్తుత తెలుగుదేశం ప్రభుత్వంలోనూ ఆయన కొనసాగుతున్నారు. రాజు మెత్తనైతే గుర్రం నాలుగు కాళ్ళు నడుస్తుందన్న చందంగా ఈ అధికారి కనుసన్నల్లోనే వాహన యజమానుల నుంచి నెలమామూళ్లు ముక్కుపిండి వసూలు చేస్తున్నారు. జిల్లా వ్యాప్తంగా ఖనిజ సంపద దోచుకునే వాహనాలకు రైట్ రైట్ చెప్పేస్తున్నారు. ఈ వ్యవహారం ఎలా నడుస్తుందో తెలుసుకోవాలంటే మనం ఓసారి నెల్లూరుకు వెళ్లాల్సిందే. నెల్లూరు జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో అవినీతి రాజ్యమేలుతుంది. అక్రమార్కులు ప్రభుత్వ ఖనిజ సంపదను ఒక పక్క దోచేస్తుండగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ల పేరుతో దందాలు ప్రారంభించారు. మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు కొందరు ఏజెంట్లను ఏర్పాటు చేసుకుని వారి ద్వారా జాతీయ రహదారులపై దోపిడీకి పాల్పడుతున్నారు. ప్రతి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి ఇద్దరు ఏజెంట్లు చొప్పున లారీలు, టిప్పర్లు, బల్కర్ల నుంచి నెల మామూళ్లు వసూలు చేస్తున్నారు. అలా మామూలు ఇవ్వని వాహనాలపై ప్రత్యేక దృష్టి సారించి రోడ్డు మీద కనపడితే అప్పనంగా దోచేస్తున్నారు. ఆర్టీఓ కార్యాలయంలో బెంచ్ బెంచ్కి పంచుకుంటున్నారు. ఇది ప్రతి నిత్యం జరుగుతున్న ఇక్కడ పనిచేస్తున్న హోంగార్డుల దగ్గర నుంచి డీటీసీ వరకు వారి వారి ఏజెంట్ల ద్వారా అవినీతికి తావిస్తున్నారు. ఏజెంట్లకు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లకు, కార్యాలయం సిబ్బందికి ఎవరి స్థాయిలో వారు తలా పాపం తలా పిడుకుడు అన్న చందంగా వాహనదారులను ముక్కు పిండి వసూలు చేస్తున్నారు. నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కొన్ని ప్రాంతాల్లో ఇసుక, గ్రావెల్, కంకర, వైట్ క్వార్ట్జ్ వాహనాలు తిరుగుతున్నాయి. ఈ వాహనాల యజమానులు ఏజెంట్ల ద్వారా తమ వాహనం నెంబరిచ్చి ఈ వాహనం ఎక్కడ కనిపించినా పెట్టుకోవద్దు అంటూ లంచాలిస్తున్నారు. ఈ లంచాలు ఎలా వసూలు చేస్తున్నారో ఓసారి పరిశీలిద్దాం. గ్రావెల్, ఇసుక, వైట్ క్వార్ట్జ్, టవత, టిప్పర్ల ద్వారా ఒక్కొక్క వాహనంలో ముప్పై టన్నుల వరకు బరువు వేసుకుని అవలీలుగా రాత్రిపూట తిరుగుతున్నాయి. కొన్ని ప్రాంతాల్లో అధికార పార్టీ నేతల కనుసన్నల్లోనే ఈ వాహనాలు నడిపిస్తున్నారు. ఈ వాహనాలకు సంబంధించి టిప్పర్కు నెలకు పదిహేను వేల రూపాయలు ఏజెంట్ ద్వారా ఆర్టీఏ కార్యాలయానికి చెల్లిస్తున్నారు. చెల్లించిన వాహనాలు వెహికల్ ఇన్స్పెక్టర్లకు ఎక్కడ కనిపించినా నెలమామూళ్లు అందుకుంటే రైట్ రైట్ చూపిస్తున్నారు. నెల్లూరుకు సంబంధించిన టిప్పర్ కావలికి పరిధికి వెళితే అదనంగా ఐదు వేల ఐదు వందలు, కందుకూరు పరిధిలోకి వెళితే ఆరు వేల ఐదు వందలు, ఆత్మకూరు పరిధిలోకి వెళితే రెండు వేల ఐదు వందలు అదనంగా లైన్ కట్టే వాహనాలు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ ప్రాంత వాసులు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో తిరిగితే ఇదే షరతు వర్తిస్తుంది. కడప ప్రాంతం నుంచి కృష్ణపట్నం పోర్టుకు ప్రతినిత్యం వందల సంఖ్యలో సిమెంట్ బల్కర్లు రవాణా అవుతున్నాయి. ఈ బల్కర్లకు ఏజెంట్ల ద్వారానే నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఎవరైనా టిప్పర్ ద్వారా ఒకటి రెండు ట్రిప్పులు గ్రావెల్, ఇసుక, వైట్ క్వార్ట్జ్, తవత, తరలిస్తే మాత్రం నెలమామూళ్ల జాబితాలో ఈ వాహనం లేకుంటే వాహనాన్ని పక్కన పెట్టి వన్ టైం సెటిల్మెంట్ కింద ఆపిన మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి పదివేలు, పక్కనే ఉన్న గుమస్తా హోంగార్డుకు వెయ్యి రూపాయలు ముట్ట చెబితేనే ఆ వాహనాన్ని వదిలిపెడుతున్నారు. లేదంటే ఆ వాహనంపై ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ఫైన్ వేసి వాహనాన్ని ఆర్టీఓ కార్యాలయానికి తరలించి సీజ్ చేస్తున్నారు. చిన్న చిన్న ట్రిప్పర్ల యజమానులు, లారీల యజమానుల నుంచి ముక్కుపిండి ఆర్టీఏ కార్యాలయం వసూళ్లకు పాల్పడుతుందన్న విమర్శలు ఉన్నాయి. నెల్లూరు జిల్లాలో ప్రభుత్వం మారిన వెంటనే జిల్లాలోని అధికారులంతా బదిలీ అయ్యారు. అయితే గత ప్రభుత్వంలో పనిచేసిన ఆర్టీఏ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా కొనసాగుతున్నారంటే ఆయన పరపతి ఏ స్థాయిలో ఉందో ఇట్టే తేటతెల్లమవుతుంది. ఇప్పటికైనా ఆర్టీఏ కార్యాలయంపై అవినీతి రహిత ప్రభుత్వంగా చెప్పుకునే నేతలు ఇలాంటి ఆర్టీఏ కార్యాలయంపై దృష్టి సారించాలని వాహన యజమానులు కోరుతున్నారు.